తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు లేని గ్రామ పంచాయతీలు రెండు వందల యాభై ఏడు ఉన్నాయి. అత్యధికంగా వరంగల్ జిల్లాలో ఇరవై తొమ్మిది చోట్ల బడులు లేవు. జోగులాంబ, గద్వాల, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో మాత్రం అన్ని పంచాయతీల్లో ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక పాఠశాల తప్పనిసరిగా ఉండాలని ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో పాఠశాల విద్యాశాఖ అధికారులు క్షేత్రస్థాయి నుంచి వివరాలు పంపాలని డీఈఓలను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ మినహా ముప్పై రెండు జిల్లాల్లో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా వాటిల్లో ముప్పై జిల్లాల్లో రెండు వందల యాభై ఏడు చోట్ల ప్రభుత్వ బడులు లేవని తేలింది. మొత్తం రెండు వందల యాభై ఏడు గ్రామ పంచాయతీల్లో పాఠశాలలు లేకున్నా వాటిలో నూట ఇరవై రెండు చోట్ల మాత్రమే కొత్త బడులు అవసరమని డీఈఓలు నివేదించారు. మిగిలిన చోట్ల ప్రాథమిక పాఠశాలలకు వచ్చే పిల్లలు లేని అభిప్రాయపడినట్టు అధికార వర్గాలు తెలిపాయి. అయితే మరోసారి క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఎందుకు అవసరం లేదో తెలపాలని కోరినట్టు ఓ అధికారి తెలిపారు. వరంగల్ జిల్లాలో బడులు లేనివి ఇరవై తొమ్మిది ఊళ్ళు ఉన్నాయి. అందులో పదహారు ఊళ్ళల్లో బడి కావాలి. భు భువనగిరి, నల్గొండ జిల్లాల్లో ఇరవై నాలుగు చోట్ల బడులు లేవు. భువనగిరి జిల్లాలో ఆరు చోట్ల కావాలి. తర్వాత నల్గొండ జిల్లాలో ఏడు చోట్ల కావాలి. కరీంనగర్ జిల్లాలో ఇరవై ఒక్క చోట్ల బడి లేదు, రెండు చోట్ల అవసరం. నిజామాబాద్ జిల్లాలో పద్నాలుగు ఊళ్ళల్లో లేదు బడి, మూడు చోట్ల అవసరం. సిరిసిల్ల జిల్లాలో పన్నెండు చోట్ల లేదు, తొమ్మిది చోట్ల అవసరం. రంగారెడ్డి జిల్లాలో పదకొండు చోట్ల లేదు, పదకొండు కావాలి. జగిత్యాల జిల్లాలో పదకొండు చోట్ల లేదు, ఎనిమిది కావాలి. జనగామ, భూపాలపల్లి, కామారెడ్డి, సూర్యాపేటలో పది చొప్పున కావాలి, లేవు. అయితే జనగామలో ఎనిమిది కావాలి, భూపాలపల్లి ఐదు కావాలి, కామారెడ్డిలో మూడు కావాలి, సూర్యాపేటలో అసలు ఏమవుతారు. ఇది సంగతి. బళ్ళు లేని పంచాయతీలు ఇంకా రాష్ట్రంలో ఉన్నాయంటే గ్రేట్.